హలో ఫ్రెండ్స్, నమస్తే. పదిహేను లక్షల రేషన్ కార్డులు రద్దు. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న తెల్ల రేషన్ కార్డులో సుమారు పదిహేను లక్షల కార్డులు రద్దయ్యే అవకాశాలు ఉన్నాయి. కార్డుదారులను గుర్తించేందుకు చేపట్టిన ఈకేవైసీ ప్రక్రియకు హాజరు కాకపోవడంతో వారందరికీ రద్దయ్యే అవకాశం ఎక్కువ కనపడుతుంది. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న తెల్ల రేషన్ కార్డులో సుమారు పదిహేను లక్షల కార్డులు రద్దయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తుంది. ఈ మేరకు వారి కార్డులను రద్దు చేయనుంది. అర్హులైన వారి కొత్త కార్డులను జారీ చేయనుంది. ఈకేవైసీ ప్రక్రియకు హాజరు కాకపోవడంతో వారందరూ అనర్హులుగా గుర్తించబడ్డారు. అర్హులైన వారికి కొత్త కార్డులు జారీ చేయనుంది. ఇందుకోసం అక్టోబర్ నుంచి దరఖాస్తు స్వీకరణ చర్యలు తీసుకుంది. ప్రస్తుతం రాష్ట్రం మొత్తం జనాభా మూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్లు కాగా ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. ప్రభుత్వం దరఖాస్తుదారు అర్హతలను పూర్తిగా విచారించకుండానే గతంలో కార్డులు జారీ చేయడంతో వీటి సంఖ్య ప్రతి ఏటా పెరుగుతూ వచ్చింది. దీంతో వీరిలో అనర్హులను గుర్తించేందుకు గతేడాది అక్టోబర్ నుంచి ఈ ఈకేవైసీ ప్రక్రియ ప్రారంభం.